మీ మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
చాలామంది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. మోకాళ్ళ నొప్పుల కోసం పిల్స్ వేసుకుంటారు. బట్ లాస్ట్ ఆప్షన్ సర్జరీ దాకా వెళ్తారు. సర్జరీ తర్వాత కూడా కొంతమందికి తగ్గదు మోకాళ్ళ నొప్పి. సో మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్కి రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, సర్జరీ అయినా సర్జరీ అవ్వకపోయినా. సో సర్జరీస్ చేసు పడకుండా ఉండాలంటే ముందు నుంచే మైల్డ్గా అంటే చిన్నగా ఉన్నప్పుడు డెఫిషియన్సీస్ ఏమున్నాయో చెక్ చేసుకుని దాని తగ్గట్టుగా ఎక్సర్సైజ్ చేయటం వలన సివియర్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ రోజు మనకి బేసిక్ ఎక్సర్సైజెస్ అంటే చిన్న స్టార్ట్ అవుతుంది లేదంటే థర్టీ ఫైవ్ ఫార్టీస్ అవ్వంగానే మీరు ముందుకు జాగ్రత్త చేయటం వలన మేజర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అవి ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. నమస్తే, నేను మీ Hima Puppala, advance yoga trainer. Welcome to SumanTV. So ఈరోజు నా స్టూడెంట్స్తో మీ ముందుకు వచ్చాను. శశికళ ఆంటీ అండ్ గాయత్రి గారు మన ముందు ఉన్నారు. సో knee pains తగ్గటానికి సింప్లెస్ట్ ఎక్సర్సైజెస్ ఎలా చేయాలి, అలాగే ఇది కింద కూర్చునే చేయాలా అంటే అవసరం లేదు. ఏ వయసు వాళ్ళైనా చక్కగా బెడ్ మీద కూడా కూర్చుని చేసుకోవచ్చు. సింపుల్గా మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి హెల్ప్ అవుతాయి. సో ఇది ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఎక్సర్సైజ్, రెండు కాళ్ళని ఇలా చాపుకుని ఒక కాలు ఇలా మడుచుకోవాలండి. కుడి కాలు అయితే కుడి కాలు, ఎడం కాలు అయితే ఎడం కాలు. వేళ్ళని బట బటన్ వేళ్ళు ఈ అన్ని వేళ్ళని ఇలా పైకి లిఫ్ట్ చేసి టోస్ని ప్రెస్ చేసుకోండి. One two three four five. ఇది ఇక్కడికి కనెక్షన్ ఉంటుంది. సో ఎవరైతే సివియర్ knee pains ఉంటాయో వాళ్ళు ఇంత దగ్గరికి తెచ్చుకోలేరు. సో ఇలా దూరం పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. అలవాటైన కొద్దీ మీరు దగ్గర తెచ్చుకోండి. స్పైన్ అనేది స్ట్రైట్గా ఉండాలి. వేళ్ళని ఎంతవరకు గట్టిగా వస్తే అంతవరకు ఇలా ప్రెస్ చేయండి. ఇలా పది సార్లు రైట్ లెగ్తో కుడి కాలుతో, అలానే నా లెఫ్ట్ లెగ్ ఎడం కాలుతో ఇంకొక పది సార్లు. One two three four five six seven eight nine ten. So ఇనీషియల్గా చేసినప్పుడు ఇక్కడ నొప్పి వస్తుంది. సో మోకాలు యూజువల్లీ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ మోకాళ్ళు ఈ రెండు జాయింట్ మధ్యలో గుజ్జు అరిగిపోవటం వలన కొంతమందికి స్వెల్లింగ్ వస్తుంది. స్వెల్లింగ్ ఉన్నప్పుడు ఇమీడియట్గా ఎక్సర్సైజ్ కన్నా ఐస్ ప్యాక్ అనేది పెట్టండి. సో చల్ల ఐస్ ప్యాక్స్ దొరకకపోతే మెడికల్ షాప్లో దొరుకుతాయి, లేదంటే ఐస్ క్యూబ్స్ ఫ్రిడ్జ్లోంచి తీసుకుని ఒక క్లాత్లో పెట్టుకుని ఈ కాళ్ళ దగ్గర పెట్టడం వలన వాప్ అనేది లాగేస్తుంది. దాని తర్వాత మీరు ఎక్సర్సైజ్ చేయొచ్చు. అండ్ ప్రతిసారి ఎక్సర్సైజ్ చేసిన తర్వాత హాట్ ప్యాక్ పెట్టడం వలన మజిల్స్ అనేవి రిలాక్స్ అవుతాయి. సో ఇప్పుడు అలవాటు లేని వాళ్ళకి సడన్గా చేస్తే మజిల్స్ అనేది కొంచెం స్ట్రెయిన్ అవుతాయి. సో ఇనీషియల్గా హాట్ ప్యాక్ పెట్టడం వలన మజిల్స్ రిలాక్స్ అయ్యి స్లో స్లోగా ఎప్పుడు పెంచుకుంటా వెళ్ళండి. సో ఆంటీ వాళ్ళకి కూడా నేను క్లాస్లో ముందు చెప్పేదాన్ని, ఒకటేసారి ఎక్సర్సైజ్ కరెక్ట్ మోకాళ్ళ నొప్పులకి ఈ ఎక్సర్సైజ్ అంటూ తెలుస్తుంది ఆర్ చూస్తారు, కానీ సడన్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఒకసారి చేసేసరికి అది ఓవర్లోడ్ అయ్యి పెయిన్ వస్తుంది. అందుకోసమనే స్లోగా పెంచుకుంటూ వెళ్ళటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కుడి కాలు ఎడం కాలు ఈక్వల్గా చేసుకోండి. ఇలా చేసుకోవటం వలన చాలా మంచి రిలీఫ్ అయితే వస్తుంది. సో ఆంటీ ఇప్పుడు మనం లెగ్ ఎక్సర్సైజ్ చేద్దాం. బ్యాండ్ కానీ చున్నీ కానీ, మీ ఇంట్లో ఇలాంటి బ్యాండ్స్ లేకపోతే దీన్ని టెరా బ్యాండ్ అంటారు. టెరా బ్యాండ్స్ లేని పక్షంలో టవల్ కానీ చున్నీ కానీ యూజ్ చేయొచ్చు. సో ఇది ఏం చేయాలంటే మీ కాలుకి ఇలా వేసుకుని వేళ్ళని లాగాలి. అందిన వాళ్ళైతే డైరెక్ట్గా ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసినప్పుడు ఏమవుతుంది అంటే మీ టోస్ని ఇప్పుడు మీకు తెలుస్తుందా అంటే కింద, సో వేళ్ళని ఇలా లాగినప్పుడు calf muscles and your hamstrings, కాళ్ళ కింద ఉన్న భాగాన్ని మజిల్ని హ్యామ్స్ట్రింగ్స్ అంటాం. గ్లూట్స్, కాఫ్స్ స్ట్రెంథనింగ్ అవుతాయి. సో ఎప్పుడైనా మీకు ఇక్కడ నొప్పి వస్తుంది అనుకోండి, చుట్టూ ఉన్న భాగాన్ని స్ట్రెంథనింగ్ చేయాలి. సో ఇది వన్ పాయింట్లో కరెక్ట్, బట్ వేళ్ళని ఇంకొంచెం ఇలా తీసుకెళ్ళటం వలన ఇంకొంచెం స్ట్రెచ్ తెలుస్తుంది. అండ్ ఇక్కడ ప్రెషర్ ఎక్కువ నీ దగ్గర పడుతుంది. సో నీ అనేది స్ట్రెంథనింగ్. సో ఇది కూడా పది సెకండ్లు ఆర్ ఎంతసేపు వీలైతే అంతసేపు కౌంట్ చేసుకుని స్లోగా పెంచుకుంటా వెళ్ళాలి. నెక్స్ట్ లెగ్ ఇంకో కాలుకి వేసుకోండి. సో ఇది బ్యాండ్ లేని వాళ్ళు మాత్రం చక్కగా టవల్ కానీ చున్నీతో కానీ చక్కగా చేసుకోవచ్చు, వేళ్ళని ఎంతవరకు వీలైతే అంతవరకు. సో the concept ఏంటంటే ఇది ఇలా స్ట్రెచ్ చేసినప్పుడు ఈ కాఫ్ మజిల్ నుంచి స్ట్రెచ్ అవుతుంది. సో ఇక్కడ పెయిన్ ఉందంటే ఈ చుట్టూ ఉన్న భాగాన్ని స్ట్రెంథనింగ్ చేస్తున్నాం. సో ఇందాక చెప్పినట్టు స్వెల్లింగ్ ఉంటే మాత్రం ఐస్ ప్యాక్ పెట్టండి. స్వెల్లింగ్ తగ్గిన తర్వాత ఈ ఎక్సర్సైజ్ చేసి హాట్ ప్యాక్ పెట్టండి. ఖచ్చితంగా టూ త్రీ డేస్లోనే మీకు రిలీఫ్ వస్తుంది. అండ్ కన్సిస్టెంట్గా చేసి దీంతో పాటు సప్లిమెంట్స్ వాడండి. ఏదైనా డెఫిషియన్సీస్ ఉన్నాయి అంటే ఎక్సర్సైజ్ కన్నా ఇంపార్టెంట్ లోపల నుంచి మనకి దానికి ఎనర్జీ వెళ్తుందా లేదా. B twelve deficiency, calcium deficiency, vitamin D deficiency ఉన్నా కూడా మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవుతాయి. రిలాక్స్. సో ఇలాగ పది సెకండ్లు పది సెకండ్లు అలా స్లోగా పెంచుకుంటా వెళ్ళొచ్చు. సో దీంతో పాటు మోకాలు టైటనింగ్ ఎక్సర్సైజ్. సో మూడో ఎక్సర్సైజ్ వచ్చేసి ఈ బ్రిక్స్ అండి. యోగా బ్రిక్స్ కానీ టవల్ కానీ చున్నీ కానీ మీ ఇంట్లో పిల్లో ఉంటే దిండు ఉంటే దిండు పెట్టుకుని చేసుకోండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. సో ఇప్పుడు ఇక్కడ ఏమో ఏ సపోర్ట్ లేకుండా చేస్తున్నారు. సివియర్ knee pains ఉన్న వాళ్ళు ఇది కాలు కింద పెట్టుకోవాలి, ఇలాగా మోకాలు కింద పెట్టుకుని ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మోకాలు గట్టిగా టైటన్ బిగించి రిలీజ్, టైటన్ రిలీజ్, టైటన్ తెలుస్తుందా అంటే ఇక్కడ. సో ఎప్పుడైతే టైటన్ చేస్తామో ఇక్కడ ప్రెషర్ తెలుస్తుంది. సోగా మీరు పట్టు వదిలిపోయి ఆ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మళ్ళీ గ్రిప్ వచ్చి మళ్ళీ మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి హెల్ప్ అవుతుంది. టైటన్ రిలీజ్. అలాగా టైటనింగ్ అనేది ఒకసారి టైటన్ చేయండి అంటే గట్టిగా. One two three four five six seven eight nine ten, relax. అలాగా చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. సో మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఈ త్రీ ఎక్సర్సైజెస్ చేసుకోవటంతో హాట్ ప్యాక్, కోల్డ్ ప్యాక్ అనేది ఇంట్లో మ్యాండేటరీగా ఉంచుకోవాలండి. మెడిసిన్ అనేది, ట్యాబ్లెట్ అనేది లాస్ట్ ఆప్షన్. ఇవన్నీ చేసి తగ్గని పక్షంలో భరించలేనప్పుడు మాత్రమే మెడికేషన్కి వెళ్ళండి. ఏ పెయిన్ కిల్లర్ అయినా నాలుగు గంటలు మాత్రమే ఆపుతుంది. అంటే పెయిన్ కిల్లర్ ఏం చేస్తుంది, బ్రెయిన్కి నాకు నొప్పి లేదు అని కాసేపు భ్రమలో ఉంచుతుంది. మళ్ళీ నాలుగు గంటల తర్వాత మీ నొప్పి అలాగే ఉంటుంది. సో ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి అంటే తినే ఆహారంలో మార్పులు, యాక్టివ్ లైఫ్ స్టైల్, అలాగే సప్లిమెంటేషన్ అవసరమైందంటే మీ డాక్టర్ గారిని సంప్రదించి సప్లిమెంటేషన్ స్టార్ట్ చేసి ఈ ఎక్సర్సైజెస్ మీరు రెగ్యులర్గా రొటీన్గా చేయాలి. ఏదో ఒకసారి చేసాం అయిపోయింది అని కాకుండా సివియర్ బా పెయిన్ ఉంటే పొద్దున సాయంత్రం, లేదు అంటే అట్లీస్ట్ డేకి ఒకసారి. అలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు the biggest mistake ఏం చేస్తారంటే డాక్టర్ని సంప్రదించకుండా వాకింగ్ చేసేసి తగ్గిపోతాయి మంచిది కాళ్ళకి అనుకుంటారు. కొన్నిసార్లు సివియర్ knee pains వాకింగ్ మూలన ట్రిగర్ అయ్యి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో అందుకోసమని ఆ నీ పెయిన్ కూడా ఏంటి ప్రాబ్లం ఎగ్జాక్ట్లీ, సో మీ మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకుని దాన్ని బట్టి మీ సప్లిమెంటేషన్ స్టార్ట్ చేసి వాకింగ్ చేయాలా వద్దా. ఒకవేళ చేసిన వాళ్ళు ఖచ్చితంగా మైల్డ్ ఉండి స్టార్ట్ చేస్తే కనుక మరీ గంటలు గంటలు చేయకండి. Twenty twenty five minutes brisk walk చాలా సరిపోతుంది. అలాగే నీ ప్యాడ్స్ వేసుకోండి. knee pains ఉన్న వాళ్ళందరూ ఆ నీ ప్యాడ్స్ వేసుకోవటం వలన రెండు మోకాళ్ళు ఇలా గ్రిప్ టైట్గా ఉంటుంది, పక్కకి జరిగిపోకుండా ప్రెషర్ పడకుండా. సో ఎక్కువసేపు కుకింగ్ చేసినా బయటకు వెళ్ళాల్సి వచ్చినా ఏ నీ ప్యాడ్ అయినా సరే ఆరు గంటల దాకా చాలా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. సో అది అలవాటు చేసుకోండి. అలాగే వాకింగ్ చేసే వాళ్ళు ఫ్లాట్గా ఉన్న చోట మాత్రం వాకింగ్ చేయాలి. రోడ్లు ఎత్తు పళ్ళం ఉన్న చోట చేయటం వలన ఇక్కడ ప్రెషరు ఇంకొంచెం బిల్డప్ అవుతుంది. అలాగే మీరు వాక్ చేసేటప్పుడు కంఫర్టబుల్ బట్టలు అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమంది కంఫర్టబుల్ లేకుండా శారీస్ కానీ లూజ్ క్లోత్స్ వేసుకుని కాళ్ళల్లో పడిపోవటము, లేదంటే పడిపోతున్నాము అని జాగ్రత్తగా నడిచే లోపల ఎక్కువ ప్రెషర్ బిల్డప్ అవుతుంది. సో అందుకోసం comfort clothing and shoes, footwear అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో ఈ జాగ్రత్తలు తీసుకుని రొటీన్ మార్చుకోండి, ఖచ్చితంగా knee pains అనేది బెటర్ అవుతుంది. సో ఇవన్నీ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే హిమాస్ యోగాలో చాలా సింపుల్ ఎక్సర్సైజ్, మీరు ఇప్పుడు ఎలా చూసారో అలా వాటితోనే చాలా మటుకు మీ పెయిన్స్ అనేవి తగ్గుతాయి, స్ట్రెస్ మేనేజ్మెంట్ జరుగుతుంది, స్పెషల్ డైట్స్ ఇస్తాము మన ప్రాబ్లమ్స్ బట్టి. సో ఎవరికైనా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ క్లాసెస్ ఇంట్రెస్ట్ ఉంది అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ పేర్లను రిజిస్టర్ చేసుకోండి. మా టీం వాళ్ళు మీకు మా డీటెయిల్స్ అన్ని అందిస్తారు. Thank you so much. Me Hima Puppala.